Good morning and welcome to super fast fifty news. హైదరాబాద్లో తెల్లవారుజాము నుంచి కుండపోత వర్షం పడుతోంది. ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షంతో జంట నగరాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఖైరతాబాద్, పంజగుట్ట, అమీర్పేట్, సోమాజిగూడతో పాటు ఫిలింనగర్, షేక్పేట్, మెహదీపట్నంలో భారీ వర్షం పడింది. మోకాళ్ల లోతు మేర వర్షపు నీళ్లు నిలిచిపోయాయి. దీంతో రోడ్లు చెరువులు తలపిస్తున్నాయి. రోడ్లపై భారీగా వర్షపు నీరు నిల్వ చేరడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్, మూసాపేట్, పంజాగుట్ట మెట్రో స్టేషన్ల కింద భారీగా వర్షపు నీరు నిలిచిపోయింది. మరోవైపు నగరంలో భారీ వర్షం నేపథ్యంలో జీహెచ్ఎంసీ మాన్సూన్, డిఆర్ఎఫ్ బృందాలు అప్రమత్తమయ్యాయి. రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జలాశయాల పూడికతీతపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరిగింది. రాష్ట్రంలో నీటిపారుదల జలాశయాల్లో పూడికతీత పనులను పగడ్బందీ ప్రణాళికతో చేపట్టాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. జలాశయాలలో పూడికతీత పనులను ఆపేసే ఈపీపీ విధానంలో చేపడితే నిర్ణయించిన సమయానికి పనులు పూర్తవుతాయన్నారు. అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ టెండర్లు పిలిచి పనులను అత్యంత పారదర్శకంగా చేపట్టాలన్నారు. ఇక ఖనిజాభివృద్ధి సంస్థ జలాశయాల్లో ఉన్న ఇసుక, మట్టి నిల్వలను అంచనా వేసి మంచి రెవెన్యూ ప్రభుత్వానికి వచ్చేలా అంచనాలు రూపొందించాలని సూచించారు. సాంకేతిక కారణాల వల్ల కొందరికి రుణమాఫీ జరగలేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వారికి కూడా నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే విపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయన్నారు. లక్షా ఇరవై వేల రైతు ఖాతాలకు ఆధార్ నెంబర్లు సరిగా లేవని, అందుకే వారికి రుణమాఫీ జరగలేదని చెప్పారు. వాటిని సవరించడానికి ప్రక్రియ మొదలుపెట్టామని తెలిపారు. ప్రతి మండలంలో వ్యవసాయాధికారులకు బాధ్యతలు అప్పగించామని చెప్పారు. రుణమాఫీ కాని రైతుల వివరాలు తీసుకుని పోర్టల్లో అప్లోడ్ చేస్తే రుణమాఫీ చేస్తామని ఉత్తమ్ తెలిపారు. కొన్ని ఖాతాల్లో వివరాలు సరిగా లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం వల్ల రుణమాఫీ జరగలేదన్నారు. ప్రభుత్వ ఉద్యోగులంతా కలిసి రాష్ట్ర ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. సచివాలయంలో ఎస్పీ డీసీఎల్లో పదోన్నతులు పొందినటువంటి అధికారులు, ఉద్యోగులు మంత్రి భట్టిని అభినందించారు. బాగా పనిచేసే వాతావరణం కల్పించడం కోసమే పదోన్నతులు కల్పించడం జరిగిందన్నారు. ఉద్యోగులు, అధికారులు నిబద్ధతతో పనిచేయాలన్నారు. ప్రజల కష్టసుఖాల్లో భాగం కావాలని సూచించారు. పనిలో మానవీయ కోణం ఉండాలన్నారు. వినికిడి సమస్యతో బాధపడుతూ ప్రభుత్వ సహాయంతో శస్త్రచికిత్స చేయించుకున్న పలువురు చిన్నారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీలు కట్టి తమ అభిమానం చాటుకున్నారు. ఇటీవల సర్జరీలు చేయించుకున్న పలువురు చిన్నారులు ఈఎన్టీ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఆనందాచార్య, వైద్యురాలు డీకే వీణా ఆధ్వర్యంలో సోమవారం సచివాలయానికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీలు కట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. తమ పిల్లలకు శస్త్రచికిత్సలు చేయించినందుకు వారి కుటుంబ సభ్యులు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి C M Revanth, deputy C M Bhatti, Deepa Das మంత్రులు హాజరయ్యారు. అసెంబ్లీలో రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు అభిషేక్ సింఘ్వి.
తాము అధికారంలోకి వస్తే శంషాబాద్ విమానాశ్రయం పేరు మారుస్తామని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తామని, తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పారు. రక్షాబంధన్ రోజున కవిత తమతో లేకపోవడం విచారకరమన్నారు. నూట యాభై ఐదు రోజులుగా కవిత జైల్లో తీవ్ర వేదన అనుభవిస్తోందని తెలిపారు. కవిత త్వరలోనే బయటకు వస్తారని నమ్ముతున్నానని అన్నారు కేటీఆర్. కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. రాఖీ పండుగ రోజు కూడా మహిళా మంత్రిని, మహిళా కమిషన్ చైర్పర్సన్ను నిందించడం కేటీఆర్కే చెల్లిందన్నారు. రాజకీయ లబ్ధి కోసం కేటీఆర్ అవాస్తవాలు చెబుతున్నారని పేర్కొన్నారు. మహిళల భద్రతకు పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. డ్రగ్స్, మత్తు పదార్థాల వినియోగంపై ఉక్కుపాదం మోపామని చెప్పారు. కేటీఆర్ అబద్ధాలను పదే పదే మాట్లాడితే నిజాలు కావన్నారు. మహిళలను బ్రేక్ డ్యాన్సర్లు, రికార్డింగ్ డ్యాన్సర్లతో పోల్చడం చిన్న విషయమా అని ప్రశ్నించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్పై బండి సంజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. బీఆర్ఎస్ గంగలో కలిసిన పార్టీ అని, బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు ఆయన. ఇక బీఆర్ఎస్ త్వరలో కాంగ్రెస్లో కలుస్తోందని జోస్యం చెప్పారు. కేసీఆర్ ప్రస్థానం కాంగ్రెస్లోనే మొదలైందన్న బండి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కాంగ్రెస్కే అవసరం ఉందన్నారు. కాంగ్రెస్లో కొంతమంది సొంత బలం పెంచుకునే పనిలో ఉన్నారని, ఎమ్మెల్యేల బలం కోసం తెలంగాణ మంత్రులు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఉద్యోగుల సంక్షేమానికి, సంస్థ ప్రగతికి తన వంతు బాధ్యతాయుతంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలంగాణ ఆర్టీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు, సార్క్ సలహాదారు ప్రొఫెసర్ మురళి అన్నారు. గౌలిగూడ రాష్ట్ర కార్యాలయంలో గౌరవాధ్యక్షుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవాధ్యక్షులు ప్రొఫెసర్ మురళికి సంఘ ప్రతినిధులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సీనియర్ నాయకులు మరియు రాష్ట్ర చైర్మన్ రాజయ్య నాయక్, అలాగే అధ్యక్షుడు కృష్ణ, జనరల్ సెక్రటరీ గడ్డం శ్రీనివాస్, కోశాధికారి మధుసూదన్, రాష్ట్ర నాయకులు, జోనల్, రీజనల్, వివిధ డిపో కమిటీ నాయకులు పాల్గొన్నారు. పారిశ్రామికవేత్తలు ఉపాధి సంపదను సృష్టిస్తున్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. పరిశ్రమల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుందన్నారు. శ్రీ సిటీలో ఎనిమిది వేల ఎకరాల్లో పారిశ్రామిక జోన్లు ఏర్పాటయ్యాయని చెప్పారు. S E Z, domestic zone, free trade జోన్లు వచ్చాయని తెలిపారు. రెండు వందల ఇరవై కంపెనీల ఏర్పాటుకి ఇక్కడ అవకాశం ఉందన్నారు. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడి సాధించడం గొప్ప విషయమని, పదిహేను శాతం గ్రోత్తో అభివృద్ధి పెంచడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. శ్రీ సిటీలోని బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు మాట్లాడారు. A P deputy C M Pawan Kalyan రాష్ట్ర సచివాలయం నుంచి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఉపాధి హామీ పథకంలో చేపట్టాల్సినటువంటి పనుల ఆమోదం కోసం గ్రామ సభ నిర్వహణ, అందుకు సంబంధించిన విధి విధానాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఈ నెల ఇరవై మూడున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించారు. ఉపాధి హామీ పథకం పరిధిలో నలభై ఆరు రకాల పనులు చేపట్టవచ్చన్నారు. ఈ పథకం ద్వారా వేల కోట్ల నిధులు వెచ్చిస్తున్నామని, ప్రతి రూపాయిని బాధ్యతతో వ్యయం చేయాలని తెలిపారు. జిల్లా స్థాయి అధికారుల నుంచి మండల, గ్రామ స్థాయిలో ఉన్న అధికారుల వరకు పథకం అమల్లో బాధ్యత తీసుకోవాలని పవన్ సూచించారు.
ఐదు రూపాయలకే నాణ్యమైన ఆహారాన్ని అన్నా క్యాంటీన్లలో అందిస్తున్నారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పేదలకు అన్నా క్యాంటీన్లు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని చెప్పారు. చంద్రబాబు పక్కా ప్లాన్తో ముందుకెళ్తున్నారన్నారు. గుంటూరులోని అన్నా క్యాంటీన్ను చంద్రశేఖర్ పరిశీలించారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్తో కలిసి ఆయన అన్నా క్యాంటీన్లో భోజనం చేశారు. క్రీడలకు శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకమైన అనుబంధం ఉందని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. దేశ చరిత్రలో శ్రీకాకుళం జిల్లా క్రీడల్లో చెరగని ముద్ర వేసుకుందన్నారు. కోటి రామ్మూర్తి ఒలింపిక్స్లో మొదటిసారి పతకం సాధించిన కరణం మల్లీశ్వరి వంటి క్రీడాకారులు శ్రీకాకుళం జిల్లాలో పుట్టినవారే అంటూ తెలిపారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని నెలకొల్పడంలో క్రీడల పాత్ర ముఖ్యమైందన్నారు. శ్రీకాకుళంలో కోడి రామ్మూర్తి స్టేడియాన్ని త్వరితగతిన పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నారు. క్రీడలకు సంబంధించి అన్ని రకాల ఛాంపియన్షిప్ పోటీలను శ్రీకాకుళంలో నిర్వహించడానికి తన వంతు సహకారం అందిస్తానని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. సీఎం చంద్రబాబుకు మహిళా నేతలు బ్రహ్మకుమారులు రాఖీలు కట్టారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఉండవల్లి నివాసంలో చంద్రబాబును కలిసి పార్టీ మహిళా నేతలంతా మాజీ మంత్రి పీతల సుజాత, జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ, టీడీపీ డ్వాక్రా అంగన్వాడీ విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు సునీత ఆచంట, కంభంపాటి శిరీష, పలువురు బ్రహ్మకుమారీలు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా సీఎం వారికి ధన్యవాదాలు తెలిపి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ ఎండీ సస్పెన్షన్ గురయ్యారు. అవకతవకలకు పాల్పడ్డారని మధుసూదన్ రెడ్డిపై అభియోగాలున్నాయి. కేంద్ర సర్వీస్ నిబంధనలు ఉల్లంఘించినట్లు సస్పెన్షన్ ఉత్తర్వుల్లో పేర్కొంది ప్రభుత్వం. అమరావతి వదిలి వెళ్లకూడదని ఆదేశాలు జారీ చేసింది. మధుసూదన్ రెడ్డి రెండు వేల ఎనిమిది బ్యాచ్కు చెందిన ఐఆర్ఏఎస్ అధికారి. ఒంగోలులో మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ ఆగిపోయింది. ఈవీఎంలో పోలైన ఓట్లు వీవీప్యాట్ బాక్సుల్లోని స్లిప్లను బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపై ఇవాళ హైకోర్టు విచారణ జరిపింది. ఇరువురి వాదనలు విన్న కోర్టు విచారణ రేపటికి వాయిదా వేసింది. నిజామాబాద్లో కుండపోత వర్షం కురిసింది. దీంతో రోడ్లు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రైల్వే కమాన్ దగ్గర భారీగా వర్షపు నీళ్లు నిలిచిపోయింది. అదే సమయంలో అటుగా వచ్చిన ఆర్టీసీ బస్సు ఒకటి వరద నీటిలో చిక్కుకుంది. ఇది గమనించిన స్థానికులు హుటాహుటిన వర్షపు నీటిలోకి దిగి ప్రయాణికులను చేయి పట్టుకుని సురక్షితంగా కాపాడారు. ఎవరికి ఎలాంటి హాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలంలో వరద కాలువ రైతులు సాగునీటి కోసం ధర్నాకు దిగారు. ఆందోళనతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. రైతులు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రైతుల సమస్యలను అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. బోరు బావుల కింద సాగు చేసిన వరి పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్ ఎల్బీ నగర్ హైవేపై అడ్వకేట్స్ ఆందోళనకు దిగారు. కూకట్పల్లి అడ్వకేట్పై పోలీసులు చేసిన దాడిని ఖండిస్తూ కోర్టు ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అడ్వకేట్స్పై పోలీసులు వరుస దాడులను ఖండిస్తూ కోర్టు ముందు విజయవాడ జాతీయ రహదారిపై ధర్నా చేశారు.
సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలోని బద్దెనపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఓ ఘటన చోటు చేసుకుంది. రాఖీలు కట్టించుకోవడానికి తమ కుమారులను తీసుకుని తల్లిదండ్రులు పాఠశాల వద్దకు వచ్చారు. కానీ రాఖీలు కట్టకుండా పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు పాఠశాల గేటు తెరవకుండా కఠినంగా వ్యవహరించారు. కనీసం గేటైనా బయటకి గేటు తీసి బయటకు పంపకపోవడంతో చేసేదేం లేక ఆశగా వచ్చిన అన్నదమ్ములకు విద్యార్థులను కిటికీలోంచి రాఖీలు కట్టారు. కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హోర్డింగ్కు గిరిజన మహిళ రాఖీ కట్టి తన అభిమానాన్ని తెలిపింది. ఇక ఏపీ ఉప ముఖ్యమంత్రి కావడం చేత ఆయన దగ్గరికి వెళ్ళడానికి వీలుండదని, సెక్యూరిటీ ఇబ్బందులు కూడా ఉంటాయంది. చిత్రపటాన్ని తన అన్నగా భావించి రాఖీ కట్టినట్లని తెలిపింది. శ్రీశైలంలో శ్రావణ పౌర్ణమి పైగా సోమవారం కూడా కావడంతో ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఓ పక్క వరుస సెలవులతో క్షేత్రంలో భక్తులు రద్దీ భారీగా పెరిగింది. అయితే భక్తుల అభ్యర్థన మేరకు నిన్న నేడు శ్రీ మల్లికార్జున స్వామివారి సర్వదర్శనానికి కూడా భక్తులకు దేవస్థానం అధికారులు అవకాశం కల్పించడంతో అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగింది. ఇక తెల్లవారుజాము నుంచి పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్లలో, క్యూ కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. దీంతో శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ కూడా పెరగడంతో ఆలయ క్యూ లైన్లలో భక్తులు ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ ఆలయ అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎవరైనా సరే ఏదైనా చేస్తే వినూత్నంగా ఉండాలని ఆలోచిస్తారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామానికి చెందిన టీచర్ ప్రత్యూష్కి నెల ఇరవై మూడో తేదీన పెళ్లి చేయాలని పెద్దలు నిశ్చయించారు. టీచర్ ప్రత్యూష్ తన వృత్తికి తగ్గట్టుగా శుభలేఖను రూపొందించి వార్తల్లో వ్యక్తిగా నిలిచారు. పరీక్ష పత్రం తరహాలో మల్టిపుల్ ఆన్సర్స్, పలు ప్రశ్నలకు సమాధానాలను సులభతరంగా గుర్తించేలా వివాహ ఆహ్వాన పత్రికను రూపొందించారు. వధూవరులు, కన్యాదానం చేసేవారి వివరాలు, పెళ్లి తేదీ, సమయం, వేదిక, విందు వివరాలతో పెళ్లి పత్రికను ముద్రించి అందరి దృష్టిని ఆకర్షించారు. ప్రభుత్వాసుపత్రులకు మౌలిక సదుపాయాల కల్పనతో పాటు అదనపు సేవల సెక్యూరిటీ, శానిటైజేషన్, అలాగే డైట్, లాండ్రీ సేవలు అందించడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ తెలంగాణ వైద్య విధాన పరిషత్ ప్రజారోగ్య శాఖ అధికారులను ఆదేశించారు. ఆసుపత్రుల భవనాల స్థితిగతులు, అలాగే ఆసుపత్రి సిబ్బంది హాజరు పట్టికలను పరిశీలించడానికి టాస్క్ ఫోర్స్ కమిటీ కీలక పాత్ర పోషించాలన్నారు. నిరంతరం ఆసుపత్రులను సందర్శించి ప్రతి పదిహేను రోజులకోసారి నివేదికను సమర్పించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బంది వేతనాలు ప్రతి నెల ఒకటో తేదీన చెల్లించేలా చర్యలు చేపట్టాలని రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఈ సమీక్ష సమావేశంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖల ప్రభుత్వ కార్యదర్శి డాక్టర్ క్రిస్టినా, రాష్ట్ర కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ ఆర్వి కర్ణన్, రాష్ట్ర ప్రజా వైద్య ఆరోగ్య శాఖ సంచాలకులు డాక్టర్ రవీందర్, తెలంగాణ వైద్య విధాన పరిషత్ కమిషనర్ డాక్టర్ అజయ్ కుమార్ పాల్గొన్నారు. వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి భక్తులకు దివ్య తేజ స్వరూపిణిగా దర్శనమిచ్చారు. శ్రవణ పౌర్ణమి సందర్భంగా సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించి పవిత్రాలతో అలంకరించారు. కష్టాలను సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని, సుఖశాంతులు ప్రాప్తించాలని అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే సర్వశుభాలు ప్రాప్తిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అనకాపల్లి జిల్లాలో హాస్టల్లో కలుషిత ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయంపై ప్రభుత్వం సీరియస్గా ఉందన్నారు హోంమంత్రి అనిత. ఈ ఘటనలో ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. దీనిపై ఉన్నత స్థాయి విచారణ జరుపుతామన్నారు. ఇక ఈ హాస్టల్కు అనుమతి లేదని చెప్పారు. అనుమతి లేకుండా నడుస్తున్న హాస్టల్స్పై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. సదుపాయాలు సరిగ్గా లేని హాస్టల్స్ను మూసివేసి అక్కడి పిల్లల్ని మరో హాస్టల్కి తరలించాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. కాంగ్రెస్ శాసనసభ్యురాలు ఆరోపించిన ఆక్రమణలపై ఏజెన్సీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ హైడ్రా ఎంపిక లక్ష్యంపై బీఆర్ఎస్ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ప్రతినిధి క్రిషాంక్ మన్నే కాంగ్రెస్ నాయకులకు చెందిన అనేక ఆస్తులను జాబితా తయారు చేశారు. ఈ కేసులను పరిష్కరించడంలో హైడ్రా విఫలమైందని ప్రశ్నించారు. వాటర్ బాడీ పక్కనే బఫర్ జోన్లో నిర్మించిన Congress M L A Vivek Venkataswamy farm house గురించి ఏమిటి? హిమాయత్ సాగర్ సమీపంలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ పట్నం ప్రైవేట్ రిసార్ట్స్ గురించి ఏమిటి? మరియు మంత్రి పొంగులేటిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? బఫర్ జోన్లో ఉన్న కాంగ్రెస్ నాయకుడు కేవీపీకి చెందిన ఫామ్ హౌస్ గురించి హైడ్రా అధికార యంత్రాంగం ఏం చేసిందని ప్రశ్నించారు. ఇష్టారాజ్యంగా పెంచిన ఆస్తి పన్నును ఉపసంహరించుకోవాలని కడప కార్పొరేషన్ కార్యాలయం వద్ద సిపిఐ నాయకులు నిరసన ధర్నా నిర్వహించారు. ప్రజలపై అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా పెంచిన పన్నుల మోత రద్దు చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి చంద్ర డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం చెత్త పన్ను రద్దు చేసినట్టుగానే కరోనా కష్టకాలంలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వేల ఇరవై మున్సిపల్ చట్ట సవరణల జీవోల ద్వారా ప్రతి ఏటా ఆస్తి పన్నులు పెంచి ప్రజలపై తీవ్ర భారం మోపుతున్న జీవోలను రద్దు చేయాలన్నారు. గత ప్రభుత్వం చెప్పిందే విధంగా మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ బాడీ సమావేశంలో ప్రతి ఏటా ఆస్తి పన్ను పెంపుతో పాటు చెత్త పన్నుతో పాటు ఐదు రకాల పన్నులను విధించేందుకు ఏకగ్రీవంగా తీర్మానం చేశారని గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే కానీ అమలు కాని పన్నుల విధానం ఒక్క కడప నగరపాలక సంస్థలోనే సర్దుబాటు ఛార్జీల పేరిట సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయల అదనపు భారాన్ని ప్రజలపై మోపడం సరికాదన్నారు. గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్ యాజమాన్యం తమను వేధిస్తోందని జిల్లా ఎస్పీకి బాధితురాలు ఫిర్యాదు చేశారు. ప్రైవేట్ హాస్పిటల్లో రెండు వేల ఇరవై మూడులో కిడ్నీలకు ఆపరేషన్ చేయిస్తా దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎస్పీ దృష్టికి తీసుకెళ్లారు. పదిహేను లక్షల రూపాయలు డబ్బు చెల్లిస్తే కనీసం ఒక్క రూపాయి కూడా బిల్లు ఇవ్వడం లేదన్నారు. ఇక బిల్లులు ఇస్తే తాము ముఖ్యమంత్రి సహాయనిధికి వినతిపత్రం పెట్టుకుంటామని బాధితులు అంటున్నారు. అనంతపురం జిల్లా కూడేరు మండలం పర్సున్ అనంత అగ్రిగోల్డ్ భూములను సిపిఐ రాష్ట్ర కార్యకర్తలు పరిశీలించారు. రోజురోజుకి అగ్రిగోల్డ్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయన్నారు. గత రెండు ప్రభుత్వాలు మారిన అగ్రిగోల్డ్లో బాధితుల సమస్యలు తీరలేదన్నారు. వారికి న్యాయం చేయాలని సిపిఐ కార్యకర్తలు డిమాండ్ చేశారు. అనంతపురం జిల్లాలో ట్రాన్స్ యజమానులు, టొమాటో దళారులు రైతులకు దిద్దుబాటు గిట్టుబాటు ధర కల్పించలేదని రోడ్డెక్కారు. రైతులు పక్క రాష్ట్రాల్లో టొమాటోకు మంచి ధర ఉన్నా దళారులు తక్కువ ధరకు రైతుల నుంచి కొనుగోలు చేసి పక్క రాష్ట్రాలకు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారని రైతులు వాపోతున్నారు. ఆగ్రహించిన రైతులు రోడ్లపై బైఠాయించి ధర్నా కార్యక్రమం చేపట్టారు.
అనంతపురం జిల్లా ఉరవకొండలో చోరీ జరిగింది. వంశీ టైలర్ షాప్లో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి షాప్ యజమానిని మూడు లక్షల రూపాయలు తీసుకెళ్లాడు. వారం రోజుల వ్యవధిలో జరిగిన రెండు చోరీలు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇక కోనసీమ జిల్లా మల్కిపురం మండలం మల్కిపురం నాలుగు రోడ్ల కూడల్లో Shri Deepti school of nursing విద్యార్థులు భారీ ర్యాలీ చేశారు. కోల్కతాలో డాక్టర్ అత్యాచార ఘటనకు నిరసనగా నినాదాలు చేశారు. అత్యాచారానికి పాల్పడిన దోషులు ఎటువంటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని, బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేశారు. శ్రీశైలం మల్లికార్జున స్వామివారు, భ్రమరాంబిక అమ్మవారు ఉయ్యాల సేవలో భక్తులకు దర్శనమిచ్చారు. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న శ్రీశైలం మహాక్షేత్రంలో ఆది దంపతులకు ఉయ్యాల సేవ నిర్వహించారు. శ్రావణ పౌర్ణమి నాడు సాయం సంధ్యవేళ సర్వాలంకార శోభితులను చేసి ఉయ్యాలపై అధిష్టింపజేశారు. లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ వేద పండితులు షోడశోపచార పూజతో ఆరాధించి ఉయ్యాల సేవ నిర్వహించారు. శ్రీశైలం సన్నిధిలో పుష్పాలంకరణ, పుష్పార్చనలతో మల్లన్న వైభవం భక్తులను మంత్రముగ్ధులు చేసింది. నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నడూ తప్పు చేయలేదని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అన్నారు. గవర్నర్ నిర్ణయం ఆశ్చర్యపరచలేదని తెలిపారు. రాజకీయంగా సవాళ్లు ఎదురైనప్పుడు తనలో మరింత జోష్ పెరుగుతుందన్నారు. తన ప్రతిష్టను దెబ్బతీసేందుకు బీజేపీ, జేడీఎస్ కుట్రలు పన్నాయని పేర్కొన్నారు. తనపై విచారణ చేయాలంటూ గవర్నర్ ఇచ్చిన ఆదేశాలు రాజకీయంగా ప్రేరేపితమైనవన్నారు. వాటిని రాజకీయంగా, న్యాయపరంగా ఎదుర్కొంటారని సిద్ధరామయ్య స్పష్టం చేశారు. మరోవైపు ముడా స్కామ్ కేసులో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఊరట లభించింది. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు కూడా కేసులో సిద్ధరామయ్యపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కర్ణాటక హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సీఎం సిద్ధ దాఖలు చేసిన పిటిషన్పై బుధవారం విచారణ కొనసాగుతుందని వెల్లడించింది. తదుపరి విచారణ నెల ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది కర్ణాటక హైకోర్టు. మైసూరు నగరాభివృద్ధి సంస్థ ముడా కుంభకోణంలో సిద్ధరామయ్య ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే సిద్ధరామయ్యను విచారించాలని గవర్నర్ థావర్ చంద్ గెహ్లాట్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఉత్తర్వులపై సిద్ధరామయ్య హైకోర్టును ఆశ్రయించారు. తను ఎలాంటి తప్పులు చేయలేదని రిట్ పిటిషన్లో ప్రాసిక్యూషన్ నుంచి తాత్కాలిక ఉపశమనం కల్పించాలా ఉత్తర్వులు జారీ చేయాలని హైకోర్టును కోరారు. విచారణ జరిపిన హైకోర్టు తదుపరి ఆదేశాలు ఇచ్చేవరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. మరాఠా రిజర్వేషన్ల కోటా ఉద్యమ నేత మనోజ్ జరాంగి ఆరోపణలపై మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించారు. మరాఠాలకు రిజర్వేషన్లను తాను అడ్డుకుంటున్నట్లు చేసిన ఆరోపణలు ఖండించారు. ఆయన రిజర్వేషన్ల ప్రక్రియను తాను అడ్డుకుంటున్నట్లుగా సీఎం ఏకనాథ్ షిండే చెబితే రాజకీయాల నుంచి వైదొలుగుతానని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ పోలాండ్, ఉక్రెయిన్ పర్యటన తేదీలు ఖరారయ్యాయి. నెల ఇరవై ఒకటిన పోలాండ్, ఇరవై మూడున ఉక్రెయిన్లో మోడీ పర్యటిస్తారు. ఆగస్టు ఇరవై ఒకటిన పోలాండ్లో ఆ దేశ ప్రధానితో ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. భారత ప్రధాని పోలాండ్లో పర్యటించడం ఇది నలభై ఐదేళ్లలో తొలిసారి. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలపై నేతలు చర్చిస్తారు. పోలాండ్ నుంచి ఇరవై మూడవ తేదీన మోడీ ఉక్రెయిన్ పర్యటనకు వెళ్తారు. ప్రధాని మోడీ విదేశీ పర్యటన వివరాలను కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ కార్యదర్శి వెల్లడించారు. ఈ నెల ఇరవై మూడున మోడీ ఉక్రెయిన్ ప్రధాని జెలెన్స్కీతో భేటీ కానున్నారు. ఉక్రెయిన్లో కొనసాగుతున్న యుద్ధంపై ఇరువురు నేతలు చర్చించే అవకాశాలున్నాయి. మరోవైపు రష్యాతో వివాదం తర్వాత ఉక్రెయిన్లో ప్రధాని మోడీ తొలిసారిగా పర్యటిస్తున్నారు. గడిచిన ముప్పై ఏళ్లలో కూడా భారత ప్రధాని ఉక్రెయిన్లో పర్యటించడం ఇదే తొలిసారి. మాస్కోలో అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయినటువంటి నెల రోజుల తర్వాత ఉక్రెయిన్లో మోడీ పర్యటిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్పై దాడి చేసిన తర్వాత పాశ్చాత్య రాజధానులు మాస్కోపై ఆంక్షలు విధించాయి. అయితే మన దేశం ఇప్పటికే రష్యాతో స్నేహపూర్వక సంబంధాలు నెరుపుతూ వాణిజ్యాన్ని కొనసాగిస్తోంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాను కష్టాలు వెంటాడుతున్నాయి. ఆమె దేశం విడిచి వచ్చేసినా కూడా కేసులు ఆగడం లేదు. తాజాగా ఆమెపై మూడు కేసులు నమోదయ్యాయి. దీంతో షేక్ హసీనాపై కేసుల సంఖ్య పన్నెండుకు చేరుకుంది. రిజర్వేషన్ల ఉద్యమంలో ఆందోళనకారులపై దాడి, రెండు వేల పదిహేనులో Bangladesh Nationalist Party chief Khaleda జియాపై దాడి, విద్యార్థి మృతికి సంబంధించిన కేసులు ఆమెపై నమోదయ్యాయి. రెండు వేల పదమూడులో జరిగిన దాడికి సంబంధించి కేసు నమోదు చేయాలని కోర్టులో పిటిషన్ దాఖలైంది. దీంతో షేక్ హసీనాపై నమోదైన కేసుల సంఖ్య పెరుగుతోంది. కోల్కతాలో జూనియర్ వైద్యురాలపై అత్యాచారానికి పాల్పడ్డ హత్య చేసిన నిందితుడికి లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహించనున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్న సీబీఐకి కోల్కతా హైకోర్టు అనుమతిచ్చింది. దీంతో నిందితుడు సంజయ్ రాయ్కు మంగళవారం లై డిటెక్టర్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇక ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో నైట్ డ్యూటీలో ఉన్న ముప్పై ఏళ్ల పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడి హత్య చేశారు. హాస్పిటల్ సెమినార్ హాల్లో జూనియర్ వైద్యురాలు మృతదేహాన్ని గుర్తించారు. హాస్పిటల్లో వాలంటీర్గా పనిచేస్తున్న సంజయ్ రాయ్ను నిందితుడిగా అనుమానించి పోలీసులు అరెస్ట్ చేశారు. కోల్కతా హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఢిల్లీలో వైద్యులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఢిల్లీలోని All India Institute of Medical Sciences సహా ఇతర ఆసుపత్రుల రెసిడెంట్ వైద్యులు ప్రత్యేక ఓపీడీ సేవలు అందించి నిరసన చేపట్టారు. ఢిల్లీలోని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని నిర్మాణ భవనం ముందు రోడ్డుపై ఓపీడీ సేవలు అందించి నిరసన దీక్షకు దిగారు. తమ డిమాండ్లు ఇంకా పరిష్కరించలేదని, అందుకే సమ్మె కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లుగా ఆర్డీఏ ఎయిమ్స్ పేర్కొంది. హెల్త్ కేర్ రంగంలోని వారి భద్రత కోసం కేంద్రం అత్యవసరంగా ఆర్డినెన్స్ తీసుకురావాలని డాక్టర్లంతా డిమాండ్ చేస్తున్నారు. అంతకుముందు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చిన ఇరవై నాలుగు గంటల దేశవ్యాప్త సమ్మె ఆదివారం ఉదయం ఆరు గంటలకు ముగిసింది. అయితే ట్రైనీ డాక్టర్కు న్యాయం చేయాలంటూ వైద్యులు పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. ఇస్లాం మతంలోని ట్రిపుల్ తలాక్ ఆచారం ముస్లిం మహిళల పరిస్థితిని దయనీయంగా మార్చిందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. సోమవారం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ తలాక్ ఆచారం వివాహం అనే సామాజిక సంప్రదాయానికి ప్రమాదకరంగా మారిందని సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో వివరించింది. సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో ఈ ఆచారాన్ని రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు పేర్కొందని తెలిపింది. అయినా కొంతమంది ముస్లింలలో ఇప్పటికీ ఈ ఆచారం కొనసాగుతోందని అఫిడవిట్ ద్వారా కేంద్రం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. భారత విమాన సంస్థల్లో జూలైలో కోటి ఇరవై తొమ్మిది లక్షల మంది ప్రయాణికులు ప్రయాణించారు. గతేడాదితో పోలిస్తే ఇది ఏడు పాయింట్ మూడు సున్నా శాతం ఎక్కువని సోమవారం అధికార డేటా వెల్లడించింది. ఏడాది జూన్లో దేశీయ విమానయాన సంస్థలు తీసుకెళ్లిన కోటి ముప్పై రెండు లక్షల మందితో పోలిస్తే జూలైలో విమానాల్లో రద్దీ తక్కువగా ఉంది. ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో దేశీయ ఎయిర్ ట్రాఫిక్లో ఆధిపత్యాన్ని కొనసాగించింది. జూలైలో దాని మార్కెట్ వాటా అరవై రెండు శాతానికి పెరిగింది. ఎయిర్ ఇండియా వాటా పద్నాలుగు పాయింట్ మూడు సున్నా శాతానికి పడిపోయింది. జూలై నెలలో విస్తారాకు సంబంధించిన దేశీయ వాటా పది శాతానికి చేరుకుంది. ఇవి వాటి super fast fifteen news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు నిజం దాగదు.